హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ పెన్షనర్లు ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా పెన్షన్లు వారి యొక్క సంచలన నిర్ణయాన్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక పెన్షన్ల అపరిష్కృత పరి సమస్యలు పరిష్కారానికి తమ శాఖ చిత్తశుద్ధితో పనిచేస్తుందని కస్టమ్స్ మరియు సెంట్రల్ జీఎస్టీ రాష్ట్ర కమిషనర్ సాధు నరసింహారెడ్డి అయితే తెలిపారండి. ఇక గుంటూరులోని జీఎస్టీ ప్రధాన కార్యాలయంలో కేంద్ర జీఎస్టీ శాఖ విశ్రాంత ఉద్యోగులకి బుధవారం పెన్షన్ అదాలత్ నిర్వహించింది. ఇక ఇవి యొక్క కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పెన్షనర్లంతా కూడా తమ శాఖ కుటుంబ సభ్యులేనని అయితే చెప్పారండి. ఇక ఉద్యోగుల సమస్యల కంటే పెన్షన్ల సమస్యలకే తొలుత ప్రాధాన్యమైతే ఇస్తున్నామన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి ఈ యొక్క అదాలత్ ద్వారా పెన్షన్ల సమస్యలను సత్వరమే పరిష్కరి అయితే లభిస్తుందన్నారు. ఇక అదాలత్లో సంబంధం లేకుండా పెన్షన్లు తమ సమస్యలపై ఎప్పటికప్పుడు తనను కలవచ్చని అయితే సలహాదారులు అదేవిధంగా సూచనలు స్వీకరిస్తామని అయితే వెల్లడించారండి. పెన్షన్ల సంఘం రాష్ట్ర నాయకులు గద్దె తిలక్ వివేకానంద మాట్లాడుతూ పెన్షన్ల సమస్యలపై కమిషనర్ బా బాసటగా నిలవటం ప్రశంసనీయమన్నారు. ముఖ్యంగా తొలుత కమిషనర్ పెన్షన్లతో ముఖాముఖి మాట్లాడి సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అదాలత్లో జీఎస్టీ జాయింట్ కమిషనర్ లక్ష్మీనారాయణతో పాటు ఇతర వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. విశ్రాంత ఉద్యోగికి సత్కారం కూడా చేయడం జరిగింది. కస్టమ్స్ మరియు సెంట్రల్ ట్రస్ట్ ఎక్సైజ్ శాఖలో గెజిటెడ్ అధికారులకు భారీగా దశ మూడు దశాబ్దాలుగా క్రితం ఉద్యోగ విరమణ చేసి ట్యాక్స్ కన్సల్టెంట్, న్యాయవాది, హైకోర్టు ట్రాన్స్లేటర్గా పలు సేవలు తొంభై ఏళ్ల పాటు అయినట్టుకు విశ్రాంత జీవితం గడుపుతున్న ఈ విధంగా వెంకటేశ్వరరావుకు ఆ యొక్క జిఎస్టి శాఖ అయితే సన్మానం కూడా చేసిందండి. ఈ విధంగా పెన్షన్లు అయితే ప్రతి ఒక్క చోట కూడా ఈ విధంగా పెన్షన్లను వారి సమస్యలను పరిష్కరించాలి అని చెప్పి వారి సందర్భంగా అందరికీ కూడా డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.